డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ప్రముఖ క్యాసినో నిర్వాహకుడు చికోటి ప్రవీణ్ బృందాన్ని పోలీసులు అడ్డుకున్నారు. మామిడికుదురు మండల తహసీల్దార్ కార్యాలయం వద్ద శనివారం సాయంత్రం నాలుగు కార్లలో వెళ్తున్న చీకోటి మిత్ర బృందాన్ని ఆపి సోదాలు చేశారు. పశ్చిమ గోదావరి జిల్లా నుంచి అమలాపురం వైపు వెళ్తుండగా వారిని మామిడికుదురులో పోలీసులు అడ్డుకున్నారు.
గుడికి వెళ్ళా, కాకినాడ కూడా వెళ్తాను, విజయవాడ అమ్మవారి దగ్గరికి వెళ్ళా, తప్పించి ఏం లేదు. ఇక్కడ గ్యామ్లింగ్ నడిపిస్తున్నా అని ఒక ఊహాలు తప్పించి ఏం లేదు. సరే, ఎవరెవరో ఏదో అనుకుంటున్నారు, అనుకున్న మాత్రం అయ్యేది ఏం లేదు. నిజం నిజ నిజమే అవుతుంది. వారు కూడా పోలీసు వారు కూడా చెక్ చేశారు, చెక్ చేయడం జరిగింది. ఏం వాళ్ళకు కూడా ఏం దొరకలేదు కాబట్టి వెళ్ళండి సార్ అని చెప్పారు. ఇబ్బంది ఏం లేదు. మరి విషయం ఏం చెప్పలేదు నాకు చాలాసేపటి వరకు. తర్వాత మరి ఒక half an hour forty minutes తర్వాత అన్ని వెహికల్స్ చెక్ చేసి మరి నన్ను సరే వెళ్ళండి మీరు, అక్కడ వరకు కూడా మేము మనుషులు కూడా వస్తారు అని చెప్పి మరి ఏం అనుమానాలకి ఉన్నదో మరి ఏమవుతుందో మరి నాకైతే తెలియదు. ఇప్పుడు కూడా అడిగితే కానీ ఎస్ఐ గారు కూడా ఏం వివరాలు అయితే చెప్పలేదు. నాకు కూడా ఏమీ ఇబ్బంది అయితే పెట్టలేదు. సరే, రొటీన్ చెకప్లో వెహికల్స్ చెక్ చేసినారు, ఇబ్బంది ఏం లేదు. సో ఏమైనా అడిగితే రొటీన్గా మేము వెహికల్ చెక్ చేస్తాము అని అన్నారు. అది క్యాష్ దొరుకుతుంది అనుకోరు కానీ క్యాష్ ఏం దొరకలేదు. ప్రవీణ్ చికోటి ఓన్లీ పర్యటనకు వచ్చాడు, సరదాకు వచ్చాడు తప్పించి ఎలాంటి అసాంఘిక.